మరి ఇక్కడ ప్రజల యొక్క మౌలిక.
కర్నూలు జిల్లా ఆదోని మండలంలో పదవ తేదీన విడుదలైన ఏపీ ఎంసెట్ ఫలితాల్లో నారాయణ విద్యార్థుల ఫలితాలలో సునామీ సృష్టించిన విద్యార్థులకు మిఠాయిలు తినిపించి వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల కో దిన్పి లింగేశ్వర్ రెడ్డి పిలుపు మేరకు ఎంసెట్ లో ర్యాంకులు సాధించిన ఎం సాయి కృతికారెడ్డి.
Good morning to everybody. ఈరోజు రిలీజ్ అయిన ఎంసెట్ రిజల్ట్స్లో ఆదోని నారాయణ విద్యార్థులు బెస్ట్ ర్యాంక్స్ సాధించడం జరిగింది. దీనిలో below five thousand two members, below ten thousand nine members ర్యాంకులు సాధించడం జరిగింది. సో దీన్ని బట్టి మనకి ఆదోనిలో నైనా ఇంకా డిస్ట్రిక్ట్లోనైనా ఎక్కడైనా కానీ ఐపీ రిజల్ట్స్లోనైనా ఎంసెట్ రిజల్ట్స్లోనైనా జేఈఈ మెయిన్స్ ర్యాంక్స్లోనైనా ఏ ఎగ్జామినేషన్స్లోనైనా నారాయణ విద్యార్థులు బెస్ట్ ర్యాంక్స్ సాధించారనే దానికి ఇది ఒకటి ప్రూఫ్. ఇక మీదట కూడా ఫ్యూచర్లో వచ్చే.
ఇక్కడ వచ్చినటువంటి పత్రిక మరియు మీడియా విలేకరులకు ముందుగా నారాయణ కళాశాల నుంచి అభినందనలు. ఈరోజు విడుదలైన ఏపీ ఎంసెట్లో నారాయణ విద్యార్థులు ర్యాంకుల సునామీ సృష్టించారు. ఐదు వేల లోపు ఇద్దరు, పదివేల లోపు తొమ్మిది మంది ర్యాంకులతో ఆదోనిలో ర్యాంకుల సునామీ సృష్టించడం జరిగింది. భవిష్యత్తులో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు మాకు సహకరిస్తే ఇంకా ఎక్కువ ర్యాంకులు తీసుకురావడానికి నారాయణ విద్యా సంస్థలు ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంది. అలాగే విద్యార్థులకు ర్యాంకులు రావడానికి కారణం.